ఆయన స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం. సిలువ చాటున మందిరము, మందిరము విషయములో, సేవకుల విషయములో, సంఘ బిడ్డల జీవితాల విషయములో దేవుడు గత 4 సంవత్సరంలో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి అద్భుత కార్యము కూడా జ్ఞాపకం చేసుకుంటూ, ఈ రాత్రికాల సమయంలో అందరం కలిసి ఏక స్వరముతో, ఏకాత్మతో మన చేతులు ప్రభు తట్టు ఆయనను ఆరాధిద్దాం, ఆయన స్తుతిద్దాం. హల్లెలూయా. ఈ 4 సంవత్సరాలుగా నువ్వు పొందిన ప్రతి మేలును బట్టి దేవుని స్తుతించు. నువ్వు పొందిన ప్రతి అద్భుతమును బట్టి దేవుని స్తుతించు. నువ్వు పొందిన ప్రతి ఆశ్చర్య కార్యమును బట్టి, మేలును బట్టి దేవుని స్తుతించు. దేవుడిచ్చిన మందిరమును బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఈ దినమున నువ్వు సంఘముకు కట్టబడినావంటే అది ఆయన యొక్క ప్రణాళిక. He called you. He chosen you to be in this place. ఆయన నిన్ను ఎన్నుకుని నిన్ను పిలిచి ఈ స్థలములో నీవు విశ్వాసునిగా, విశ్వాసురాలుగా ఈ సేవకులు ఎదుట, ఆయన కాపరి ఎదుట మీరు ఉండాలని, పరిచర్యలో సహకారులుగా ఉండాలి, విశ్వాసులుగా ఉండాలని, నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా ఉండాలని ఆయన ఎన్నుకున్నాడు, ఆయన పిలుచున్నాడు ఈ రాత్రికాల సమయంలో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి
ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే.
హల్లెలూయా. హల్లెలూయా. ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఆలోచనకర్త స్తోత్రం. ఆశ్చర్యకరుడా ఈ పాట వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి పాడండి.
స్తోత్రం.
బలమైన దేవా, నిత్యుడవు తండ్రి. బలమైన దేవా, నిత్యుడవు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. హల్లెలూయా. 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 కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం. కృపతో రక్షించితివే
స్తోత్రం.
కృపా సత్య సంపూర్ణ కృపతో రక్షించితివి.
కృపతో
రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా. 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 హల్లెలూయా.
సంఘమా, అందరం కూడా మన రెండు చేతులు ప్రభు తట్టు ఎత్తి చివరిగా ఒక్కసారి అందరం కూడా కలిసి, అందరం కలిసి పాడదామా? ఈ సిలువ చాటున మందిరము విషయంలో గత 4 సంవత్సరములుగా దేవుడు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన పరిశుద్ధమైన నామము ఘనపరచుదాం. ఆయన పరిశుద్ధమైన నామమును కీర్తిద్దాం. ఆయన పరిశుద్ధమైన నామమును గొప్ప చేద్దాం. We are here only to glorify His name. We are only to magnify His name. కేవలం ఆయన నామమును మహిమపరచడానికి, ఘనపరచడానికి మాత్రం మనం చేరి ఉన్నాం. ఈ దినమున, ఈ రాత్రికాల సమయంలో మనందరం రక్షించబడి ఉన్నామంటే అది మన గొప్పతనము కాదు, ఆయన కృప మాత్రమే. Only His grace. ఆయన కృప మాత్రమే నిన్ను రక్షించి ఉన్నది. ఒక్క నిమిషం దేవునికి స్తుతులు చెల్లిద్దామా? ఆరాధన ముగించుకోబోతున్నాం. ప్రార్థన చేసే ముందు ఒక్క నిమిషం Lift your voices. మీ స్వరాలు ఎత్తండి, మీ స్వరాలు తెరవండి.
ఈ రాత్రి కాల సమయం మనం చేరి ఉన్నది ఆయనను ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన స్తుతించడానికి. 4 సంవత్సరములుగా ఆయన చేసిన ప్రతి మేలును టు సెలబ్రేట్ దెమ్, వాటిని జరుపుకోవడానికి, ఆయన చేసిన ప్రతి ఆశ్చర్య కార్యమును బట్టి ఆయనను మహిమపరచడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి మనం చేరి ఉన్నాము. Lord, we thank you, Lord. We thank you for your grace. తండ్రి, నీ కృపను బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం. Thank you for your grace upon each and every one of our lives. మా ప్రతి ఒక్కరి జీవితాల పైన నువ్వు చూపుతున్న నీ కృపను బట్టి నీకు స్తుతులు, నీకు స్తోత్రము, నీకు మహిమ, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. సంఘము యొక్క జీవితంలో, నీ దైవ సేవకుల యొక్క జీవితంలో, మందిరం యొక్క జీవితంలో ప్రభా, గత 4 సంవత్సరములుగా మీరు చేసిన ప్రతి ఒక్క ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు బట్టి, మందిరము విషయంలో మీరు గత సంవత్సరంలో మీరు చేసిన నీ యొక్క అద్భుతమైన కార్యములు బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. నీకు మాత్రమే మహిమ, నీకు మాత్రమే మహిమ, నీకు మాత్రమే మహిమ దేవా, నీకు మాత్రమే మహిమ తండ్రి. ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరి జీవితం ద్వారా నీ నామమునకు మాత్రమే మహిమ కలగాలి, నీ నామమునకు మాత్రమే స్తుతి కలగాలి. అనుక్షణము ప్రభు నీ బిడ్డలు ప్రభు ఇక సిలువ చాటును మందిరములో అడుగు పెట్టిన ప్రతిసారి కూడా కేవలం నీ నామమును మాత్రమే మహిమపరచే బిడ్డలుగా లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. కొద్ది మందికి ఉన్న వీరు తండ్రి, కొద్ది బిడ్డలుగా ఉన్న వీరు తండ్రి, రాబోతున్న సంవత్సరంలో యేసు నామములో ప్రభు వీరికి అభివృద్ధి పొందినట్లు నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Let them see the great fruit in this church, Father. ఈ యొక్క సంఘములో నీ బిడ్డలు గొప్ప ఫలమును చూచుదురు గాక అని యేసు నామములో ప్రకటిస్తున్నాను. నీ ఆత్మను, నీ అభిషేకమును ప్రతి ఒక్కరు పొందుకొనురు గాక అని ప్రకటిస్తున్నాను దేవా. నీ బలమైన కార్యములు తండ్రి నీ బిడ్డల జీవితంలో, నీ సేవకుల జీవితంలో, సంఘ బిడ్డల యొక్క జీవితంలో యేసు నామములో జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మా జీవితంలో ఎటువంటి మంచితనము లేదు. ఏదైనా మంచితనం ఉన్నదంటే అది నువ్వు చూపుతున్న కృప, నువ్వు అనుగ్రహించిన రక్షణ, నువ్వు మా పట్ల చూపుతున్న ప్రేమ మాత్రమే తండ్రి. అందును బట్టి నీకే స్తుతి చెల్లిస్తూ నీ బిడ్డలను ప్రభువా ఈ దినమున మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా నీ స్థలములో ప్రభు నీ పరిశుద్ధ ఆవరణంలో చేరి నీ పరిశుద్ధమైన నామమును ప్రభువా స్తుతించుటకు, ఘనపరచుటకు, ఆరాధించుటకు, మహిమపరచుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకే స్తుతి చెల్లిస్తూ ప్రభువా పరిశుద్ధాత్మ దేవ ప్రతి హృదయమును నీ వాక్కు కొరకు సిద్ధపరచండి. నీ దైవజనుల ద్వారా ఏ వాక్ అయితే కావాలో ప్రతి వాక్కును యేసు నామములో మీరు పలుకమని ప్రార్థన చేస్తున్నాము. నీకే స్తుతి చెల్లిస్తూ సంఘమును, ఆత్మీయ బిడ్డలను, దైవజనులను, ప్రతి వారిని కూడా నీ చేతికి అప్పగిస్తూ, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డని చేతికి అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ గట్టిగా ఆమేన్ చెప్దామా?